Hi friends, welcome to Mamathaskitchen. ఈరోజు వచ్చేసి ఎంత టేస్టీగా ఉండే చికెన్ కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఎంత ఈజీగా బ్యాచిలర్స్ అయినా బిగినర్స్ అయినా చికెన్ కర్రీని ఎవరు రానోళ్ళు కూడా చాలా ఈజీగా చేస్తారండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వచ్చిన వాళ్ళైనా చాలా ఈజీగా ఉంటుంది, బాగా నచ్చుతుంది కూడా. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ముందుగా చికెన్ అనేది నేను 1 కేజీ చికెన్ తీసుకున్నానండి. బాగా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి అందులో ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ పడుతుందండి. ఒక 3 టేబుల్ స్పూన్స్ అంతా ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్, సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, అందులో కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు వేసి ఒక గరిటెతో ఒకసారి తిప్పి సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి గరిటెతో తిప్పేసి పచ్చివాసన, అల్లం అనేది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. మొత్తం అలా ఫ్రై చేసుకొని అట్లా మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. మనం కడిగి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, అందులో చికెన్ అనేది యాడ్ చేసుకొని మొత్తం చికెన్ అనేది ఒకసారి మొత్తం ఎప్పుడైనా చికెన్ అనేది మొత్తం క్లీన్ చేసుకొని పెట్టుకోవాలండి. 2 to 3 times అనేది అంత నీట్గా ఉండదు కాబట్టి ఎప్పుడైనా మనం చికెన్ అనేది డైరెక్ట్గా వేయకూడదు, ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలండి. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకొని గరిటెతో ఒకసారి మొత్తం తిప్పేసేయండి. అందులో వాటర్ అంతా వచ్చేసి ఆ వాటర్ అనేది ఇనికే వరకు కుక్ చేసుకోండి. నేను వాటర్ ఏమీ వేయకుండా కుక్ చేస్తున్నానండి చికెన్ అనేది. ఎవరైనా ఫ్రైగా మరీ థిక్ డ్రై ఫ్రైగా కాకుండా ఇలా ఈ ఫ్రైగా చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ అనేది, చాలా బాగుంటుంది. మొత్తం కుక్ చేసుకొని మీకు కావాలనుకుంటే మూత అయినా పెట్టుకోవచ్చండి. ఇలా మూత పెట్టేసుకొని కుక్ చేసుకోండి. మరీ ఎక్కువ పెట్టొద్దండి, మూత అనేది కొంచెం అన్న గ్యాప్ ఉండాలి. చూసారు కదండి వాటర్ అంతా ఎలా వచ్చేసిందో. ఈ వాటర్ అంతా ఇనికిపోయే వరకు బాగా కుక్ చేసుకోండి chicken curry అనేది. మొత్తం ఈ వాటర్ క్వాంటిటీ అనేది మొత్తం తగ్గిపోయి ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు బాగా కుక్ చేసుకోండి. చూసారు కండి మొత్తం ఆయిల్ అనేది అంతా పైకి వచ్చింది. ఇందులోనే మీకు స్పైసీనెస్ తగ్గట్టు కారం అనేది యాడ్ చేసుకోండి. మీరు స్పైసీనెస్ ఎక్కువ తింటే కనుక కారం అనేది అడ్జస్ట్ చేసుకుంటూ యాడ్ చేసుకోండి. గరిటెతో మొత్తం ఒకసారి కలబెట్టేసి కారం అనేది కారపు వాసన కొంచెం వస్తుంది కదండి, అదంతా పోయే వరకు బాగా ముక్కలకి కారం అంతా పట్టే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు కలుపుతుంటూ ఫ్రై చేసుకోండి, అడుగంటుతుంటుంది.
ఫ్రై చేసుకున్న తర్వాత మనం అందులోకి ధనియాల పౌడర్ అనేది యాడ్ చేసుకోండి. నేను ఎక్కువ స్పైసెస్ కూడా ఏమి యాడ్ చేయట్లేదండి. మీకు కావాలి, మీకు ఎక్కువ స్పైసీనెస్ కావాలనుకుంటే యాడ్ చేసుకోండి. మనం అప్పటికప్పుడు నూరేసుకున్న అల్లము, మన ధనియాల పొడి వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ స్పైసీనెస్ కూడా అవసరం లేదండి. ఇలా ఫ్రై చేసుకుంటూ గరిటెతో తిప్పుకుంటూ ఇలా ఫ్రై చేసుకోండి. ఎంత టేస్టీగా ఉంటుందండి కర్రీ అనేది, చాలా టేస్టీగా ఉంటుంది. దీని మీద ఒక కొత్తిమీర, తరిగి పెట్టుకున్న కొత్తిమీర అనేది యాడ్ చేసుకుని ఒకసారి కలబెట్టేసుకోండి. ఒకసారి కర్రీ అనేది చూసారు కండి ఎంత టేస్టీగా ఉంటుందండి. నేనేం వాటర్ అనేది యాడ్ చేయట్లేదు. ఇలా కుక్ చేసుకొని ఎవరైనా ఎంతో ఈజీగా అండి, ఏం లేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఖచ్చితంగా ఉంటుందండి. ఇలా కర్రీ చేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. బ్యాచిలర్స్ అయినా బిగినర్స్ అయినా ఇంట్లో మనమైనా సరే ఫ్రీగా తొందరగా క్విక్గా అయిపోతుంది. టేస్టీగా కూడా ఉంటుందండి, చాలా టేస్టీగా. ఇట్లా 5 మినిట్స్ అనేది ఉంచేసి స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఇట్లా మొత్తం సాఫ్ట్గా కుక్ అయిపోయిందండి. చూసారు కదా, మీరు చూస్తేనే అర్థమైపోతుంది. అక్కడ బోన్స్ కూడా కనిపించేటట్టు కుక్ అయిపోయింది మొత్తం. మనం మామూలుగా బాయిలర్ కూడా అంటే త్వరగా కుక్ అయిపోతుందండి. అందులో వాటర్ పోసి చాలాసేపు కుక్ చేయాల్సిన అవసరం లేదు. నాటుకోడి ఇలా వంటి జుట్టు కోడి ఇవంటే ఎక్కువసేపు కుక్ చేయాలండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన chicken curry రెడీ. నా కర్రీ కనుక మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.